శనీశ్వరుడైన న్యాయదేవతగా పరిగణింపబడుతున్న నవగ్రహాల్లో ఒకరైన శనీశ్వరుడికి మన కర్మ పాపాలను తొలగించే శక్తి ఉంటుంది అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. న్యాయదేవుడైన కర్మలను తొలగించే శక్తి ఆయనకు ఉండటం వల్ల ప్రతిరోజు ఆయన వాహనమైన కాకికి కొన్ని పదార్థాలను భోజనంగా పెట్టడం ద్వారా కర్మ ఫలాలు తొలగించుకోవచ్చు. అలాంటి పదార్థాలు ఏంటంటే మురుకులు, ఇడియప్పం, Jilebi వంటివి. ఈ మూడు పదార్థాల్లో గుండ్రంగా చుట్టుకునే చిక్కులతో కూడిన మెలికలు ఉంటాయి. ఈ మెలికలను కాకులు పొడిచి పొడిచి తినడం ద్వారా మన కర్మలనేవి అలా తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు అంటూ ఉన్నారు. కాకికి అన్నం పెట్టడం ద్వారా ఇలాంటి కర్మ ఫలాలు తొలగిపోతాయని, పితృ సంబంధిత దోషాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ప్రతి శనివారం తెల్లటి అన్నంలో నువ్వులు కలిపి ఉదయాన్నే కాకి కోసం ఉంచాలి. కాకికి పెట్టే ఆహారాన్ని స్నానం చేసి వండాలి. శనీశ్వరునికి మనస్ఫూర్తిగా ప్రార్థించాలి అంటే ఇంటి పూజ గదిలో నువ్వుల దీపం వెలిగించి కాకికి ఆహారం పెట్టడం చాలా మంచిది. దీన్ని వారం రోజులు శనివారాల్లో క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేస్తే మీ కష్టాలు తగ్గిపోతాయని, కర్మ ఫలితాలు అదృశ్యమవుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే రోజు ఉదయాన్నే కాకికి జిలేబి, ఇడియప్పం, మురుకులు అలాంటివి పెట్టడం ద్వారా మీ కర్మ ఫలితాలు తొలగిపోతాయి అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఇంకా ప్రతి శనివారం నవగ్రహ ఆలయాలకు వెళ్ళి మంచి నూనెతో దీపం వెలిగించి 9 సార్లు నవగ్రహ ప్రదర్శన చేయడం ద్వారా కర్మ ఫలితాలను తగ్గించుకోవచ్చు అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు.